ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు 12 లగ్నాల వారికి కూడా మీకు ఒక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగేటప్పుడు కలిగేటువంటి సంకేతాలు, అది మీకు స్వప్న రూపంలోన నిత్యం జరిగేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటి రూపంలోని, లేనట్లయితే ఒక్కోసారి మహాదశ మారేటప్పుడు మీ యొక్క లగ్నానికి ఏ మహాదశ వచ్చినప్పుడు ఎటువంటి వాటి ద్వారా వస్తాయి అనేటువంటి దాన్ని మీకు ఎండింగ్లో చెప్తాను. కాకపోతే స్టార్టింగ్లో ఏంటంటే మీ లగ్నానికి పూర్తి వివరణ మాత్రం ఎండింగ్లో ఉంటుంది. బట్ మీ లగ్నానికి మీకు ఎటువంటి సంకేతాలు మంచిని సూచిస్తాయి, ఎటువంటి సంకేతాలు మీకు కలిగినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, దానికి పరిహార మార్గం ఏం చేసుకోవాలో కూడా చెప్తాను. ఆపండి ఇక్కడికి. ఇది మిథున లగ్నము, మిథున రాశి. మీకేంటంటే మీ యొక్క లగ్నానికి ప్రత్యేకంగా బుధుడు అధిపతి అవుతాడు. తెలివితేటలకు పెట్టిన పేరుగా చెప్తారు. మీకు శుభ ఫలితాలు రాబోతున్నాయి అని స్వప్న రూపంలో సంకేతాలు ఏం జరుగుతాయి అంటే, ఒక తెల్లటి గుర్రం కానీ, తెల్లటి వస్తువులు కానీ, అది పుష్పాలు కావచ్చు, తెల్లటి వస్త్రం కావచ్చు, ఏదైనా సరే తెల్లటివి స్వప్నంలోకి రావడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరికొంతమందికి అయితే నేను వినడం ఏంటంటే అమ్మవారు కల్లోకి వచ్చిందండి అంటూ ఉంటారు. అలాగే మరికొన్నిసార్లు పచ్చటి వాతావరణం స్వప్నంలోకి రావడం, గ్రీనరీ ఉండేటువంటి వాతావరణం స్వప్నంలోకి రావడం, లేదా ఈశ్వరుడు కూడా స్వప్నంలోకి రావడం నేను చూశాను. అయితే ఇక్కడ మీకు మీరు మహాదశలు కనుక మీకు ఉదాహరణకి బుధ మహాదశ నడుస్తుంది, బుధుడు ఎక్కడా పాడవలేదనుకోండి, అప్పుడు మీకు ఏంటంటే లక్ష్మీదేవి భూమి రూపంలో ఇస్తుంది మీకు. అంటే ఏదో తక్కువ రూపంలో, తక్కువలో మనం కొంటున్నాం ఏదైనా ఒక ప్రదేశం, ఏదైనా ఒక స్థలాన్ని, గృహాన్ని, ఆ రూపంలో కలిసి వస్తుంది. ఏది బుధుడు బాగున్నాడు, మీకు బుధ మహాదశ నడుస్తుంది మిథున లగ్నానికి, అంతర్దశ అయినా గుర్తుపెట్టుకోండి. అలా కాదండి శని మహాదశ నడుస్తుంది, ఏమి భయపడక్కర్లేదు, ఎందుకంటే శని భాగ్యాధిపతి అవుతాడు. అష్టమాధిపత్యం వస్తే వచ్చింది, కానీ అదే అష్టమాధిపత్యం వచ్చిన శని కనుక విపరీత రాజయోగాల్లో ఉంటే ఆకస్మికంగా కూడా మీకు ఆపర్చునిటీస్ వచ్చి మంచి స్టేజ్కి వెళ్తారు. లక్ష్మీ అనుగ్రహం ఆ రూపంలో కలుగుతుంది. కానీ ఇక్కడ శుక్ర మహర్దశ నడుస్తుంది ఉదాహరణకి మీకు, అప్పుడు ఏం జరుగుతుందంటే సంతానం రూపంలోని లేదా విదేశాలకు వెళ్ళడం రూపంలోని మీకు విదేశీ యోగాలు మీ జన్మజాతకంలో ఉంటే ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం ఆ రూపంలో వరిస్తుంది మిమ్మల్ని. మరి ఇక్కడ జాగ్రత్తలు ఏమిటి అంటే కుజమహర్దశ నడుస్తుంది లేదా అంతర్దశలు కుజులు నడుస్తున్నాయి, ఇది మిథున లగ్నానికి గొడవలు పాడయ్యాడు అనుకోండి, గొడవల మూలంగానే మీరు పొందాల్సిన లక్ష్మీ అనుగ్రహాన్ని పొందకుండా పోతుంటారు. ఇది గొడవ మూలంగా.
అలా కాదండి, మాకు గురు మహాదశ నడుస్తుంది, గురువు బాధకుడు అంటారు అన్నప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే పార్ట్నర్స్ని ఎంచుకునే అంశంలోని లేదా ఒక కెరియర్ని ఎంచుకునే అంశంలో జాగ్రత్త పడకపోతే మీరు అందుకోవాల్సిన లక్ష్మీ అనుగ్రహం తగ్గుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటి, గురుదశ నడుస్తుంది, ఈ పార్ట్నర్స్ are job related సంబంధించిన విషయంలో సరిగ్గా నేను ఆలోచిస్తున్నా లేదా అని ఆలోచించాలి ఇక్కడ. ఎందుకంటే యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత అంటారు. అంటే ఏమిటి, మీ యొక్క ఆలోచన మీ బుద్ధి కూడా అమ్మవారే కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రవిదశ నడిచేటప్పుడు మీ యొక్క సుపీరియర్స్తో అనుకోకుండా జరిగినటువంటి కొన్ని కొన్ని సంఘటనల వల్ల, మిస్కమ్యూనికేషన్స్ వల్ల మీరు లక్ష్మీ అనుగ్రహాన్ని పోగొట్టుంటారు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. చంద్రమహర్దశ నడుస్తుందండి, చంద్రుడు మంచి పొజిషన్లో ఉంటే ప్లేస్ మారడం ద్వారా లక్ష్మీ అనుగ్రహము. రాహుకేతువులు కనుక మహాదశలు నడుస్తుంటే సాఫ్ట్వేర్స్, విదేశాలు, ఆధ్యాత్మికము అవి ఉన్న ప్లేస్ని బట్టి ఇస్తాయి. ఒకవేళ రాహు దశలో కేతు దశలో నాకు సరిగ్గా కుదరట్లేదు, ఏమీ కలిసి రావట్లేదు అంటే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ కాళహస్తికి వెళ్ళొస్తూ ఉండండి. అదేవిధంగా మీరు నిత్యము చేయవలసిన మంత్రం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మీరు ఓం శ్రీమాత్రే నమః, లేనట్లయితే ఓం సర్వజ్ఞాయై నమః చేసుకున్న అన్ని విధాలు బాగుంటుంది. ముఖ్యంగా మీరు జన్మించిన లగ్నం అంటే మీరు ఏ లగ్నం గడిచేటప్పుడు మీ జన్మం జరిగిందో, మీ నక్షత్రం ఏంటో, ఇవేమీ తెలియకపోయినా సరే మీకు సంకేతాలు ఎలా తెలుస్తాయి, it's good or bad గుర్తుపెట్టుకోండి. ఒకటి, స్వప్న రూపంలో మనం ఇబ్బందుల్లో ఉన్నట్టుగా ఉంటే సంథింగ్ is going wrong. దీనికి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గజేంద్ర మోక్ష ఘట్టం కనుక మీకు రాత్రి ఏదో దుస్వప్నం వచ్చింది, ఉదయం నిద్ర లేచిన వెంటనే కనుక గజేంద్ర మోక్షాన్ని తలుచుకున్న, గజేంద్ర మోక్ష ఘట్టాన్ని విన్న వెంటనే ఆ యొక్క దుస్వప్నానికి సంబంధించినటువంటిది ఏదైతే నెగిటివ్ ఉందో 100% తొలగిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇది పాయింట్ నెంబర్ 1. ఇక రెండవది ఏమిటి అంటే మీకు ఒక్కొక్కసారి మహాదశలు మారుతుంటాయి. ఇప్పటి వరకు రాహుదశ నడిచిందండి, గురువు వచ్చిందండి అంటారు. గురు మహర్దశ మీకు యోగించింది అనుకోండి అద్భుతంగా ఉంటుంది. గురు మహర్దశ యోగించలేదనుకోండి దాని ద్వారా ఇబ్బంది వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు పర్టికులర్గా ఏదైనా మహాదశ మారబోతున్నప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ మారుతూ ఉంటాయి. అప్పుడు చాలా క్లియర్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ మహాదశ ఇక్కడ ఏదో ఇవ్వబోతుంది, అది స్వప్న రూపంలో చూపిస్తూ ఉంటుంది. దాని సిమ్టము మనం ఎక్కడికైనా వెళ్తూ ఉంటే పనులు ఆగుతూ ఉంటాయి. లేదా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, వెళ్ళిన ప్రతి పని అయిపోతూ ఉంటుంది. స్వప్నంలో కూడా అద్భుతమైన స్వప్నాలు వస్తూ ఉంటాయి. మీకు ఎప్పుడూ కలగనంత, ఇప్పుడు మీరు ఏదైనా ఒక అమ్మవారి ఆలయానికి వెళ్ళారనుకోండి, ఆ ఆలయానికి వెళ్తే మీకు కొంచెం స్పెషల్ ట్రీట్మెంట్, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో పరిచయం ఏర్పడి రాండి సార్ మీరు మిమ్మల్ని తీసుకెళ్ళి లోపల నేను మీకు చేయిస్తానని, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయంటే అమ్మవారి అనుగ్రహం ఉందని మీరు అర్థం చేసుకోవాలి.
అలాగే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మన మహాదశతో సంబంధం లేకుండా మనం ఉన్నటువంటి గృహంలో ఏదైనా వాస్తు దోషం ఏర్పడుతుంది. అంటే ఎలాగా, నైరుతి చాలా మందికి ఇవాళ రేపు నైరుతి బాల్కనీస్ ఉంటున్నాయి, పెద్ద పెద్ద బాల్కనీస్ ఉంటున్నాయి. నైరుతిలో ఎప్పుడు కూడా స్పేస్ ఎలిమెంట్ అనేది ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువ స్పేస్ ఎలిమెంట్ అక్కడ ఉంటే ఏమవుతుందంటే మనల్ని రక్షించేటువంటి వ్యవస్థ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి దేవత, రెండవది పితృదేవత. ఎక్కువ స్పేస్ ఎలిమెంట్ కనుక అక్కడ ఉంటే, అంటే పెద్ద పెద్ద కిటికీలు పెద్ద పెద్ద ఓపెన్ చేసేసి పెడితే కనుక ఏమవుతుందంటే పితృదేవత వ్యవస్థ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు మనల్ని సేవ్ చేసేటువంటి కనెక్టివిటీ కమ్యూనికేషన్ తగ్గుతుంది. అందుకే పూర్వకాలంలో నైరుతిలో చీకటి గదులు కట్టేవారు. ఎందుకు అంటే చీకటి గది ఉంటే అక్కడ పితృదేవత ఎనర్జీ బాగా పెరుగుతుంది, మనకు వాళ్ళ బ్లెస్సింగ్స్ లభిస్తాయి, దాని ద్వారా ఇబ్బంది ఉండదు అని. సరే, ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ కదండి, ఇప్పుడు ఎక్కడ చీకటి గదులు కట్టుకోగలము అంటే నైరుతి బెడ్రూమ్ని వీలైనంత మటుకు చీకటిగా ఉంచండి. ఈశాన్యము, తూర్పు, ఉత్తరం అంతా కూడా మంచి వెలుతురుగా ఉండాలి, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. దానికి మీరు గమనించవచ్చు, అలా చేస్తున్నప్పుడు ఉండేటువంటి ఫలితానికి అలా చేయనప్పుడు ఉండేటువంటి ఫలితం మీరే కళ్ళారా చూస్తారు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి లక్ష్మీ అనుగ్రహం దేవతా ఆరాధనతో పాటు పితృదేవత ఆరాధన వల్ల కూడా కలుగుతుంది. అది ఎలాగంటే రోగం రాకపోవడం కూడా లక్ష్మీ అనుగ్రహమే. ఆకస్మికంగా ఇబ్బందులు పడుతున్నాము అంటే దాని నుంచి బయటపడుతున్నామంటే కూడా లక్ష్మీ అనుగ్రహమే. అంటే ఇబ్బంది పడ్డా కూడా బయటపడగలుగుతున్నామంటే. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్ని సంకేతాలు అమ్మవారు మనకి స్వప్న రూపంలోని, అలాగే ఒక్కొక్కసారి మీరు బయలుదేరేటప్పుడు ఏదైనా ఒక సంఘటన, మనకు బ్యాడ్ న్యూస్ వింటాము, లేకపోతే గుడ్ న్యూస్ వింటాము, ఇటువంటి వాటి రూపంలోని, మరియు ఏదైనా గృహంలో మార్పు చేయడం ద్వారా కూడా, అంటే ఎలాగా ఇంట్లో లక్ష్మీదేవి తిరగాడాలి అంటే ఏం చెప్తారు శాస్త్రాల్లో, ఇల్లు ఎప్పుడు కూడా గొడవలతో ఉండకూడదు, పాయింట్ నెంబర్ 1. గొడవలు లేవు, అంత హ్యాపీగా ఉంటున్నాం, లక్ష్మీ అనుగ్రహం ఉంది. ఇంట్లో ఎక్కువగా మనకి చూడండి ఒక్కోసారి ఏమవుతుంటుందంటే ఏవో చప్పుళ్ళు వినిపిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ అనారోగ్య పాలవుతూ ఉంటారు. అప్పుడు కూడా ఏదో something negative is going wrong. అది న్యాచురల్గా వాళ్ళకి హెల్త్ బాగాలేదు, that is different thing. కానీ అందరికీ అనారోగ్య పాలవుతున్నారు అంటే సంథింగ్ is going wrong అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇంట్లో సింపుల్గా ఏం లేదు, మీరు మనకి గోమూత్రం ఉంటుంది, చక్కగా చల్లి కల్లుప్పు వాటర్లో వేసి కొంచెం పసుపు, వీలైతే గంధం కూడా కొద్దిగా వేసి ఒక 15 నిమిషాలు ఆ గోమూత్రం ఉన్న తర్వాత తుడిసేసేయండి. అలా 11 రోజులు చేయండి కంటిన్యూస్గా. అదేవిధంగా బయట ఒక గుమ్మడికాయ లాంటిది కట్టుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే ఇంటికి ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా పడుతుంది. ఎందుకంటే మనము కేవలం మహాదశ, అంతర్దశ, జాతచక్ర రీత్యా మాత్రమే కాకుండా మనం నివసించేటువంటి గృహం యొక్క ప్రభావం కూడా మన మీద ఉంటుంది. కాబట్టి ఇవి చేయడం ద్వారా మీకు ఖచ్చితంగా ఫైనాన్షియల్గా కానీ ఆరోగ్యపరంగా కానీ లక్ష్మీ అనుగ్రహం కలగడం ద్వారా మీరు ఆనందంగా ఉంటారు.